హాయ్ అండి, welcome to Chamala sisters official. Bathukamma అయితే రెడీ అయిపోయింది.
మా బతుకమ్మ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఆడటానికి వెళ్తున్నాము. ఫస్ట్ ఇంటి దగ్గర కొంతమంది ఆడతారు, తర్వాత టెంపుల్ దగ్గరికి తీసుకెళ్దాం. పదండి. ఒక బతుకమ్మేనా వస్తుంది?
ఇంకో బతుకమ్మ వస్తుంది. ఈడొక్క చుట్టూ
ఏ పెట్టు, పెడుతున్నాను. అవి నీ గౌరవం తీసుకో.
వస్తున్నా. చాలానేది.
పిల్లలు దాండియా స్టిక్స్తో ఆడతాము అంటుంటే కాసేపు అయితే దాండియా స్టిక్స్ అయితే ఆడినాము. పిల్లలు కూడా ఆడుకున్నారు. మా వాళ్ళు అయితే ఇద్దరు, వాళ్ళకైతే చాలా ఇష్టం ఆడడం. ఇంటి ద ఇంటి దగ్గర కొంతమంది ఉన్నాం అనమాట ఆడడానికి. అందుకని చెప్పేసి కొద్దిసేపు ఆడుకొని తర్వాత ఒక టెంపుల్కి అయితే వెళ్ళినాము ఆడడానికి. ఇంటి దగ్గర ఆడిన తర్వాత.
బతుకమ్మ ఆడిన తర్వాత టెంపుల్లో కొన్ని పాటలు కూడా పెట్టారు. బాగా పిల్లలైతే బాగా ఎంజాయ్ చేసారు అందరు కూడా. ఇక్కడ మా వదిన ఇంకా మా అత్తయ్య కూడా చేస్తున్నారు చూడండి.
ఇంకా లాస్ట్లో అయితే బతుకమ్మను కూడా అదే టెంపుల్లో నీళ్ళలో వేసేసినామండి. ఇంకా బతుకమ్మ ముచ్చట అయితే ఇంతే. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.